నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మనందరం ఆనందంగా ఆరోగ్యంగా జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో ఉగాది పండుగను ఎప్పుడు జరుపుకోవాలి, ఈ నూతన సంవత్సరాన్ని ఏ పేరుతో పిలుస్తారు, ఉగాది పండుగ యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఉగాది పచ్చడి తినవలసిన సమయం, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగువారికి మొదటి పండగ ఉగాది పండగ. ఈ ఉగాదిని కొన్ని ప్రాంతాల్లో యుగాది అని కూడా పిలుస్తుంటారండి. యుగాది అంటే నక్షత్ర గమనం అని అర్థం. అంటే సృష్టి ఆరంభమైన రోజుగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ఆరంభించారని ఈ ఉగాదిని జరుపుకుంటాం. అయితే ఈ ఉగాది పండుగ రోజు ముఖ్యంగా తప్పనిసరిగా మనము ఆచరించవలసింది ఏంటంటే, మొదటిగా ఈ ఉగాది పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి నువ్వుల నూనె ఒంటికి చక్కగా రాసుకొని తలంటి స్నానం చేయాలి. తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటిని చక్కగా మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ద్వారానికి పసుపు రాసి అందంగా ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఈ పండగ రోజు ఉగాది పచ్చడి ఆరు రుచులతో తయారు చేసిన ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత మనం స్వీకరించాలి. మరి ఈ సంవత్సరం పాడ్యమి తిథి ప్రారంభం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం వసంత ఋతువు, చైత్రమాసం శుక్లపక్షం, పాడ్యమి తిథి ప్రారంభం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఐదు గంటల నుండి ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. మన పురాణాల ప్రకారం సూర్యోదయంతో ఏ తిథి ఉంటే ఆ తిథినే మనం పాటిస్తాం కాబట్టి పాడ్యమి తిథి అయితే మార్చి ముప్పైవ తేదీన సూర్యోదయంతో ఉండటం వలన మార్చి ముప్పైవ తేదీ ఆదివారం ఉగాది పండుగ జరుపుకోవాలి. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి అశ్వని నక్షత్రం. ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే నూతన సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఉగాది పచ్చడి సేవించుటకు శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈ సమయం కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉగాది పచ్చడి సేవించటానికి శుభ సమయం ఉంటుంది. ఈ ఉగాది పండుగ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి అంటే ప్రత్యేకంగా ఒక దేవుణ్ణి పూజించాలి అనేది ఏమీ లేదండి. మీ కులదైవాన్ని లేదా మీకు ఇష్టమైన ఏ దైవాన్నైనా పూజించుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం, ఆనందకరమైన వాతావరణంతో ఈ పండుగ రోజంతా జరుపుకోవాలండి. ఇంటిల్లిపాది ఆనందంగా నవ్వుతూ గడపాలి. అలాగే పేదవారికి ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు దాన ధర్మాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వండి.
ఈ వేసవిలో ఎండలో వెళ్ళే వాళ్ళకి చల్లటి మజ్జిగను దాహం తీర్చుకోవడానికి ఇవ్వండి. అలాగే గొడుగులను కూడా దానం చేయడానికి ప్రయత్నించండి. ఈ పండగ పూట ఎలాంటి దాన ధర్మాలు చేసినా రెట్టింపు ఫలితాన్ని లభిస్తుందండి. ఈ నూతన సంవత్సరమైన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.